హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే కొత్తిమీరతో చేసుకునే మూడు రకాల రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మూడు రెసిపీస్ కూడా చాలా ఈజీగా ఉంటాయి, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో కొత్తిమీర ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఒక్కసారి ఈ మూడు రెసిపీస్ని ట్రై చేసి చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా ఆ మూడు రకాల రెసిపీస్ని ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లో చిన్న సైజ్ ఫ్రెష్గా ఉండే కొత్తిమీర కట్టను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని తీసుకోండి, లేదా కారం ఎక్కువే తినేవాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ అంత సైజులో చింతపండుని తీసుకోండి. హాఫ్ కప్ బెల్లం తురుముని వేసుకోవాలి. చింతపండు ఎంతైతే తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ ముద్దగా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఇన్స్టెంట్ kothimeera chutney రెడీ. దీన్ని దోశల్లోకి, ఇడ్లీలోకి, వడలు, బజ్జీలు ఇలా ఏ బ్రేక్ఫాస్ట్ రెసిపీలోకి అయినా చాలా బాగుంటుంది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కొత్తిమీర నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కొత్తిమీర నిలవ పచ్చడి చేయడానికి ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కొత్తిమీర కట్టని బాగా కడిగి తీసుకున్నాను. ఈ కొత్తిమీరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తడి లేకుండా ఫ్యాన్ గాలికి రెండు మూడు గంటల పాటు బాగా ఆరబెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత కొత్తిమీరలో తడి ఆరిపోయాక ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఎనభై ఐదు గ్రాముల వరకు చింతపండుని శుభ్రం చేసుకుని ఈనులు కానీ పిక్కలు కానీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు వేడి నీళ్ళని వేసుకుని పావు గంట సేపు బాగా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో ఆవాలు మెంతులు కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఆవాలు మెంతులు వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనిచ్చి మెత్తని పొడిలా చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆరబెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని ఆకుని ఒక నిమిషం పాటు వేయించండి. ఇందులో చిటికెడు పసుపు వేసుకుని కలిపి కొత్తిమీర అంతా బాగా మగ్గే వరకు పది నిమిషాల పాటు వేయించుకోవాలి. కొత్తిమీర వేగాక ఇలా దగ్గర పడుతుందండి, అంటే మనం తీసుకున్న కొత్తిమీర సగం అయిపోతుంది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కొత్తిమీరని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసుకుని లో ఫ్లేమ్లో ఒకసారి కలపండి.
ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు చింతపండుని మెత్తగా అయ్యేలా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, చింతపండు మెత్తగా గుజ్జులా ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో వేయించి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు కాసేపు పక్కన ఉంచండి. నెక్స్ట్ వేరే కడాయిలో నూట డెబ్బై గ్రాముల దాకా బెల్లం తురుమును వేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో బాగా ముదరపాకం రానివ్వాలి. ఈ నిల్వ పచ్చడికి చింతపండు ఎంతైతే తీసుకున్నామో దానికి రెండు రెట్లు బెల్లాన్ని తీసుకోవాలి. ముదరపాకం వచ్చిందో లేదో ఇలా ఒక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకుని అందులో కొద్దిగా ఈ బెల్లం పాకం వేసుకుని ఒక ఉండలా చేసినట్టయితే ఈ విధంగా ఉండలా అవ్వాలి. ఇలా ఉండలా అయ్యిందంటే పర్ఫెక్ట్గా ముదరపాకం వచ్చిందనమాట. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చింతపండు మిక్స్ని వేసుకుని పాకంలో మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. పచ్చడి చల్లారేలోపు మనం తాలింపు పెట్టుకుందాం. దానికోసం మూడు టేబుల్ స్పూన్ల వరకు పప్పుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. నెక్స్ట్ ఐదు ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లోనే వేయించండి. తాలింపు వేగాక లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపుని చల్లారిన కొత్తిమీర పచ్చడిలో వేసుకుని ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపాక లాస్ట్లో కారం ఉప్పు యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో ఎందుకు యాడ్ చేస్తున్నాననే డౌట్ మీకు రావచ్చు. పచ్చడి చల్లారిన తర్వాత మాత్రమే కారం ఉప్పు వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసినట్టయితే పచ్చడి నలుపు రంగులోకి మారిపోతుంది. ఇప్పుడు పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో తొంభై గ్రాముల వరకు కారాన్ని వేసుకోండి, లేదా ఏదైనా చిన్న గ్లాసును కొలతగా తీసుకునైనా వేసుకోండి. నెక్స్ట్ నలభై ఐదు గ్రాముల వరకు ఉప్పును వేసుకోవాలి, లేదా కారం ఎంతైతే వేసుకున్నామో అందులో సగం ఉప్పును వేసుకోండి. నెక్స్ట్ ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని యాభై గ్రాముల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పచ్చళ్ళలో కలిసేలా బాగా కలపండి. ఇలా పచ్చడి బాగా కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని ఏదైనా తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోండి. అలాగే పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడు ఇలా గట్టిగానే చేసుకోవాలండి. దానివల్ల పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడినంతా ఒక ఎయిర్ టైట్ జార్లోకి కానీ ప్లాస్టిక్ బాక్స్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే కనీసం ఆరు నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు.
అంతే అండి, ఎంతో టేస్టీగా కొత్తిమీర నిలవ పచ్చడి రెడీ. లాస్ట్ రెసిపీ వచ్చేసి కొత్తిమీర రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కొత్తిమీర రైస్ని చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఒకటిన్నర కప్పుల వరకు పాత బాస్మతి రైస్ని తీసుకోవాలి. పాత బాస్మతి రైస్తో చేసినట్టయితే రైస్ చక్కగా ఉడికి పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ని వేసి రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అందులో బియ్యం నానడానికి సరిపడా వాటర్ని వేసి ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఓన్లీ కొత్తిమీరని గ్రైండ్ చేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే పుదీనా, పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో రైస్ ఉడకడానికి సరిపడా వాటర్ని ఎసరు పెట్టుకుని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే మసాలా దినుసులు వేసుకోవాలి. మూడు లవంగాలు, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని వాటర్ని ఐదు నిమిషాల పాటు వేడెక్కనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా తీసేసి ఓన్లీ రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసేసాక ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో రైస్ని పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత రైస్ని మెదిపి చూస్తే ఈ విధంగా ఉడకాలండి. వెంటనే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వాటర్ని తీసేసి రైస్ మొత్తాన్ని ఇలా ఒక ప్లేట్లోకి పరుచుకుని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగు టు ఐదు ఎండుమిర్చి ముక్కలు వేసి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వేయించండి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసి వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళు వేసి ఐదు నిమిషాల పాటు వేయించండి. ఐదు నిమిషాల తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వేసి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసి వన్ మినిట్ పాటు వేయించండి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఉడికించి చల్లారబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాం.
ఇప్పుడు స్పైసెస్ అన్నీ బాగా పట్టేలా రైస్ని నెమ్మదిగా కలుపుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా easy lunch box recipe coriander rice ready అయిపోయినట్టే. సో మరి మీరు కూడా ఈ మూడు రకాల రెసిపీస్ని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని మన ఛానల్ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే రెసిపీస్ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.